Hi everyone, A P teachers transfers two thousand twenty five latest updates కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. S A to P S H M ట్రాన్స్ఫర్కి apply చేసిన వారి యొక్క
ట్రాన్స్ఫర్ ఆర్డర్ డౌన్లోడ్ చేసే విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము.
దీని కొరకు transfer site teacher info dot A P C F S S dot in సైట్ను search చేయాలి. ట్రాన్స్ఫర్స్ ఆర్డర్ టైల్పై ప్రెస్ చేయాలి. రైట్ సైడ్ మనకు ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ ఐకాన్ కనిపిస్తుంది. ఈ ఐకాన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ టీచర్ ఆథెంటికేషన్ పేజ్లో ట్రెజరీ ఐడి ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, అదేవిధంగా వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ బటన్పై ప్రెస్ చేయాలి. O T P send to register mobile number అని పాపప్ వస్తుంది. ఓకే బటన్పై ప్రెస్ చేసి మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ స్క్రీన్లో మనకు ఈ విధంగా డౌన్లోడ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అని కనిపిస్తుంది. బాటంలో డౌన్లోడ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ పై ప్రెస్ చేస్తే ఆర్డర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అయితే ప్రస్తుతానికి దానిపై ప్రెస్ చేస్తున్నప్పుడు కాంట్ ఓపెన్ పీడిఎఫ్ ఫైల్ అని వస్తుంది.
బాటంలో మనకు ట్రాన్స్ఫర్ స్టేటస్ కనిపిస్తుంది, ట్రాన్స్ఫర్డ్ అని. ట్రాన్స్ఫర్ అయిన వారికి ఈ విధంగా కనిపిస్తుంది.
సో సేమ్ ప్రాసెస్లో వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత మీరు డౌన్లోడ్ చేస్తే మీకు ఆర్డర్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ట్రాన్స్ఫర్ ఆర్డర్ను డౌన్లోడ్ చేసుకోగలము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.